ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే దర్శల దూరం నుంచి వచ్చిరంట. మనకు వచ్చేసి నాలుగు ఆవులు అయితే బుక్ చేసుకుని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోతారు అనమాట. చూస్తున్నారు. హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి కురువాడ సైడ్లో అయితే ఉందన్నమాట. మనకు సర్దనార్ నుంచి గత ఇక్కడ మనకైతే హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటా అనమాట. ఇక్కడ షెడ్ అయితే మనకు వచ్చేసి ఇప్పుడైతే ఇవాళ రోడ్ లోడ్ అయితే ఏడు ఎనిమిది ఆవులు అంటే పది ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడైతే ఏడు ఆవులు అయితే మిగిలిపోయినాయి. ఇప్పుడు ఏడు ఆవులలో ఇక్కడ అయితే మూడు ఆవులు అయితే బుక్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు కొన్ని అయితే వేసుకోబోతున్నారు అనమాట. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా తక్కువ రేట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ అక్కడ వెళ్తే అక్కడ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు అయితే చూస్తున్నారు కదా, మంచి బ్రీడ్ ఆవులు అయితే తక్కువ ధరలకు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఒక్కసారి అయితే అన్న మాటల్లో అనుకుందాం అన్ని అన్ని డీటెయిల్స్. మళ్ళీ ఇప్పుడు ఈ ఆవులు కొన్నారు కదా, వాళ్ళ మాటల్లో కూడా అనుకుందాం రండి. ఫ్రెండ్స్ నా వీడియో వచ్చే ముందు లైక్ చేయండి, అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లే నేను ఆవు ఇప్పించాను, నేను చెప్పిన లేదు ఇంకా ఇందాక రాలే మరి వాళ్ళైనా
తప్పకుండా బెల్ ఐకాన్ వస్తుంది. మళ్ళీ వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అంటే నేను వీడియో పెడితే మళ్ళీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లా అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే శరదనగర్ సంత పక్కన అయితే ఉన్నానమాట. మనకు కురువాడ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న మీ తానా ఇప్పుడు ఇదేం డైరీ ఫామ్ అన్నా?
Akshaya dairy farm.
Okay, మనకు వచ్చేసి మీ తానా వారానికి ఎన్ని వచ్చానా?
పదిహేను ఆవులు వచ్చినాయి,
ఇప్పుడు మనకి ఎవరైనా కొన్నారా అన్న ఆవులు?
అయిపోయినాయి.
ఓకే ఓకే, అన్న వాళ్ళు తీసుకురా అన్న.
ఇప్పుడు ఆ ఏడు ఉన్నాయి, మూడు మూడు తీసుకున్నా అన్నలు.
ఏ ఊరన్న మీది?
మాది పోలేపల్లి అన్న, కొత్తల మండలము, మహబూబ్నగర్ జిల్లా.
ఓకే, ఎంత దూరం అన్నా? ఓకే
మేము ఇక్కడ ఇంతకుముందుకు ఈ అన్న దగ్గర రెండు ఆవులు తీసుకుపోయినాము, మంచిగా అనిపించింది, గ్యారంటీ ఇచ్చిండు.
ఓకే ఓకే ఓకే
మళ్ళీ ఇప్పుడు మూడు ఆవులు తీసుకుపోతున్నాము, మంచిగా అనిపించినందుకే వస్తున్నాం అన్న.
ఓకే.
ఇంకా మళ్ళీ కావాలని
అంటే ఆ ఆవులు సక్సెస్ఫుల్ అయినా? ఆ ఆవులు మంచిగా ఉన్నా?
మంచిగానే ఉన్నాయి అన్న,
ఓకే, ఇప్పుడు అన్న చెప్పినాడైతే ఇచ్చినాయి కదా.
మంచిగా ఇచ్చినాయి అన్న,
ఓకే, మనకి ఇప్పుడు అన్న అయితే మీకైతే ఏ అదే ఇప్పుడు మనకైతే ఉన్న ఉన్నా చెప్పేసిండు.
ఏం డోకా లేదన్న, అన్నీ మంచిగానే చెప్పిండు, మంచిగానే ఉన్నది ఉన్నట్టు ఆయన చెప్పేసిండు.
మూడు ఆవులు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, మనకైతే మూడు ఆవులు తీసుకున్నా అంట. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ కదన్నా?
క్రాసింగ్ పెట్టాను.
హెచ్ఎఫ్ క్రాస్ ఇది ఎంతకు తీసుకురా మళ్ళీ మీరు?
మేమన్నా దీని ఎనభై ఐదు.
ఓకే, ఎనభై ఐదు వేలు. నేను చూస్తున్నారా, ఎనభై ఐదు వేలకైతే తీసుకురంట మనకు వచ్చేసి. ఈయనందా నావు
తినలేదన్న, రెండు మూడు రోజులు ఉంటుంది తినడానికి.
రెండు రోజులు అయితే టైం పడుతుంట వినడానికి అయితే. మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు వచ్చేసి అండ్ ఒక రెండు రోజులు టైం పెట్టుకోండి వినడానికి అయితే. అండ్ మనకు వచ్చేసి ఇది ఎన్నో అవుతా ఉంటా అన్న?
మూడు అవుతాను ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు ఇంత మూడు అవుతానంట మనకు వచ్చేసి. చూసినారు కదా, పాలు ఎంత కట్టుకోవచ్చు అన్న?
తొమ్మిది తొమ్మిది ఇస్తుంది అన్న.
తొమ్మిది తొమ్మిది. ఓకే, చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట కొంచెం అయితే. అండ్ చూడొచ్చు ఇప్పుడు అంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ పెట్టుకోవచ్చా?
ఏం లేదన్న, రెండు మూడు రోజులు అయితే.
ఒక రెండు మూడు రోజులలో అయితే వినడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఓకే, చూసినారు కదా. అంటే మీరు ఇంకా ఇంకే అనుకున్నారన్న?
ఇగో ఇది అది
ఇది సెకండ్ అవుతుంది అన్న, ఆరు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇది ఇది సెకండ్ ఇదా?
ఇది ఇది సెకండ్ అవుతుంది, ఆరు పళ్ళు.
ఓకే, మనకి చూసారా అన్న వాళ్ళు ఇప్పుడు వచ్చారు, మూడు ఆవులు అయితే బుక్ చేసుకుని వెళ్ళిపోయారు అనమాట. మనకి నిన్న మొన్న ఏమన్నా తీసుకురానా?
మీ ఇంత ముందుకు ఆ సంతలో కొండపోయిన ఉంటుంది, అన్న దగ్గర కొండపోయిన ఉంటుంది.
ఓకే, అంటే నిన్న ఒకరు బుక్ చేసిరంట కదా మీరు?
నిన్న ఒకటి బుక్ చేసినాము, అదే ఇది నేను బుక్ చేసింది.
ఓకే, ఇది బుక్ చేసిరంట ఫ్రెండ్స్, చూసినారు కదా.
ఇది
ఓకే, ఇది ఎంతకు తీసుకురానా మీరు?
దీని డెబ్బై ఏడున్నరకు తీసుకున్నాం.
డెబ్బై ఏడున్నరకి. ఫ్రెండ్స్ చూసినారా, డెబ్బై డెబ్బై వేలున్నరకి అయితే తీసుకురంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఇది ఆవు
తినలేదన్న, ఇది రెండు మూడు రోజులు టైం పడుతుంది.
తినలే అన్ని నేను తినాలి.
ఈనానికి ఉన్నాయి. ఎంత టైం పెట్టుకోవచ్చానా ఇది?
రెండు మూడు రోజులు సేమ్.
రెండు మూడు రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు మనకు వచ్చేసి. అండ్ ఇది ఎన్నో అవుతా ఉంటానా?
ఇది మూడో అవుతుంది అన్న. ఇది
మూడు అవుతుందా? ఓకే, చూసారా కదా, మూడు అవుతా ఉంటా మనకు వచ్చేసి. ఇక చూడొచ్చు, మనకు సెకండ్ హాఫ్ ముక్కత అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ ఒక two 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 three days అయితే టైం పెట్టుకొని తినడానికి అయితే మనకైతే అండ్ వచ్చేసి ఈ విధంగా అవుతుంది అనమాట. అంటే డెబ్బై వేల ఐదు వందలు, అంటే డెబ్బై ఐదు వేల ఐదు వందలు.
డెబ్బై ఏడున్నర డెబ్బై ఏడున్నర
ఓకే, చూసినారా, డెబ్బై ఐదు వేల నర అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే చూడొచ్చు. ఇంకా ఇంకా కొన్నారా మళ్ళీ?
ఇదన్నా
ఇగో ఇది ఈ బ్లాక్ అవి కొన్నారంట మనకు, అది జాల జాల అవి వచ్చేసి మనకి. అండ్ చూడొచ్చు,
ఆరు పళ్ళు ఉంది. సెకండ్
ఆరు పనులు సెకండ్ లాక్ వేసినా.
సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకి చూసినారా, రెండవ ఈతనంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఇక చెప్పాలన్నా ఇది ఈనిందానా?
ఇది లేదన్న, ఇది
తినలే అన్న, ఇది కూడా తినలే.
ఇది కూడా ఈనడానికి ఉందంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంత ఎంత ధర చెప్తున్నానా?
ఇది అరవై ఏడు వేలకి ఇచ్చినా.
అరవై ఏడు వేలకి. మంచిగానే ఇచ్చినాం మళ్ళీ అరవై ఏడు వేలకి అయితే ఇచ్చారంట మనకైతే. తక్కువ ధరలకు ఉన్నాయి అనమాట మనకు వచ్చేసి. ఉన్న ఉన్న చెప్పేస్తాడు అనమాట మనకైతే. ఇది ఒక టూ త్రీ డేస్ పెట్టుకోవచ్చానా? టూ త్రీ డేస్ పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు ఇస్తున్నా పాలు?
ఇది ఆరు ఏడు ఇస్తుంది అన్న.
ఆరు ఏడు మనకు చూసారా, ఆరు ఏడు వరకు అయితే ఇస్తా ఉంటా మనకు వచ్చేసి. ఇక రెండు సెకండ్ లాక్టేషన్ అనమాట మనకైతే. ఇప్పుడు ఇంత అయితే ఇక చూసారా, మనకు ఒక్కసారి అయితే ఇప్పుడు ఆవులు అయితే ఎక్కిస్తారు అనమాట. అది కూడా వీడియో తీస్తా. ఇది ఎన్ని ఎన్ని ఆవులు ఎక్కిస్తారు అది కూడా వీడియో తీస్తా. ఓకే, వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. చూసినారు కదా, మనకైతే అక్కడ రెండు ఆవులు ఇక్కడ రెండు ఆవులు అయితే బుకింగ్ అయితే అయిపోయినా అనమాట. మనకి ఇప్పుడైతే ఇవ్వలే లోడ్ వచ్చింది మనకు వచ్చేసి. పదిహేను ఆవులు వస్తే మిగతా కొన్ని అయితే పోయినాయి అనమాట. మనకి ఇప్పుడైతే మూడు ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇంకా రెండు ఆవులు అక్కడ అయితే రెండు ఆవులు అయితే ఉన్నాయి అనమాట మనకైతే. ఇప్పుడు ఒక రేట్ ఏంటంటే అరవై వేల నుంచి అయితే స్టార్ట్ అనమాట. అరవై వేల నుంచి అరవై ఐదు వేల నుంచి అయితే అమ్మేసారు అనమాట. మంచి బ్రీడ్ అనమాట, చూపిస్తా. ఆల్రెడీ చూసారు అనమాట. పది పది అంటే తొమ్మిది తొమ్మిది పది పది లీటర్లు ఇచ్చే ఆవులు అనమాట మనకు వచ్చేసి. చూసినారు కదా, మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట. పొడుగులు చూడొచ్చు, ఆవులు పొలుగులు కూడా ఈ విధంగా అయితే అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడైతే అండ్ ఇట్లా వచ్చారు మనకైతే నాలుగు ఆవులు అయితే బుక్ అయితే చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఓకే, చూసినారు కదా, ధరలు ఎంత నుంచి ఎంత వరకు పోయినా?
నా ఎనభై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై.
డెబ్బై ఐదు. ఓకే ఓకే డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై. ఓకే, అరవై ఐదు వేల నుంచి ఏమైనా పోయినా?
పోయిందన్న ఒకటి అరవై ఆరు వేలకి.
ఒక అరవై ఐదు వేల నుంచి ఒకటి అయితే పోయిందనమాట. చూసినారు కదా, దాని లోపల అయితే చూపించడానికి అయితే లేదనమాట. అండ్ చూడొచ్చు, మంచి బ్రీడ్ అనమాట, హెచ్ఎఫ్ బ్రీడ్, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే, నెక్స్ట్ గో అన్న. నాలుగో ఒక చెప్పనా?
ఇది ఈనడానికి ఉందన్న.
ఓకే
ఈ రెండు రోజులలో ఏం వస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే ఈనడానికి ఉందంట. మనకైతే రెండు రోజులు అయితే ఈనడానికి ఈనేస్తంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు చెప్తున్నారు ధర?
ఇది డెబ్బై రెండు వేలు చెప్పినాను,
డెబ్బై రెండు వేలు అయితే చెప్ చెప్తారంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఒక టూ త్రీ డేస్ పెట్టుకోండి ఈనాడానికి అయితే. చూసినారు కదా, ఆల్రెడీ పొడుగు కూడా రెడీ చేసింది అనమాట మనకు వచ్చేసి. ఇది సెవెంటీ టూ థౌజండ్ అయితే చెప్తారు అనమాట మనకైతే.
తగ్గిస్తుంది.
తగ్గిస్తారు ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఒక ఎంతవరకు వస్తున్నారు చాలా? ఒక అరవై తొమ్మిది వరకు, అరవై ఐదు వరకు, అరవై ఐదు వరకు అయితే వస్తుంట.
అరవై ఐదు వరకు వస్తుంది. అరవై ఐదు
పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు దీనికి?
ఆరు లీటర్లు పెట్టుకోవచ్చు.
ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారు మనకైతే. ఇది ఎన్నో అవుతా ఉంటానా?
మూడు అయితే ఉంటుంది.
చూసినారు కదా, మనకైతే మూడవ ఈత అంట మనకు వచ్చేసి. చూడొచ్చు, కొంచెం బోడే అనమాట మనకైతే. అండ్ ఇది హెచ్ఎఫ్ జెర్సీనా?
ఇది దర్శన.
జెర్సీ, జెర్సీ మనకైతే చూసినారా మనకైతే. అండ్ ఒక టూ త్రీ డేస్ అయితే టైం పెట్టుకోండి, చూడొచ్చు. అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి. నా ఐదో ఆవు చెప్పన్నా
ఇది టైం ఉంటుంది అన్న, ఇరవై రోజులు టైం ఉంటుంది.
తినడానికి.
తినడానికి టైం ఉంటుంది, ఇరవై రోజులు టైం.
ఓకే, ఇది బుక్ అయిపోయిందా? ఇది ఉందా?
ఇది ఉంది, ఇది అయిపోయింది అన్న, బుక్ అయిపోయింది.
బుక్ అయిపోయిందా? ఓకే, ఎంత ఎంత కమ్మినా అనేది?
అరవై ఆరు వేలకు అమ్మినాను, అరవై ఆరు వేలకు అమ్మినా.
అరవై అరవై ఆరు వేలకైతే అమ్మేసిరంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే బుక్ అయిపోయిందంట ఆల్రెడీ మనకు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి చూసినారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఇంకా రెండు ఆవులు అయితే బుక్ అయిపోయినాయి. అవి కూడా ఈ అన్న వాళ్ళే కొన్నారనమాట మనకు వచ్చేసి.
నాలుగు కొన్నారు, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇది కొన్నారు,
ఓకే ఓకే, ఇది అంటే లాస్ట్ ఇది కొన్నారు.
ఇది కొన్నారు.
అంటే ఇది ఏ ఊరికి వెళ్ళి వచ్చిన అన్నాలు?
ఇది జడ్చర్ల పక్కన అన్న.
జెర్సీల పక్కన నుంచి వచ్చారంట మనకు వచ్చేసి. అంటే ఇది ఒక ట్వంటీ డేస్ టైం పెట్టుకోవచ్చు. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
ఎనిమిది ఎనిమిది లీటర్లు పెట్టుకోవచ్చు అన్న,
ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి.
ఇరవై రోజులు టైం ఉంటుంది. శంకా చూపి
అదే అయ్యో చూసినారు కదా, ఇరవై రోజులు అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే. అరవై ఆరు వేలకు అయితే అమ్మేసారు అనమాట. ఒక ఇరవై రోజులు టైం పెట్టుకుంటే దాని పొడుగు చూస్తే మీరు వచ్చేసి తర్వాత ఎంత కమ్మొచ్చన్న పొడుగు గట్టి చేస్తే ఎనభై ఐదు తొంభై వేలకైతే అమ్మొచ్చు అంట.
ఎనభై తొంభై వేలకు అమ్ముతుంది.
ఇప్పుడు వచ్చేసి ఇరవై రోజుల టైంకి మనకైతే అరవై ఆరు వేలకైతే ఇచ్చేసారు అనమాట. చూసినారు కదా, ఇక అవైతే ఈ విధంగా. సెకండ్ లాక్టేషన్ అన్న ఇది
కాదన్న, మూడో అవుతుంది.
ఇది ఇప్పుడు ఏంటో మూడు అవుతుంది అంట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం మళ్ళీ. అన్న ఆరో ఒక కథ చెప్పన్నా.
ఇది సెకండ్ అవుతుంది అన్న.
సెకండ్ అవుతుందా? అంటే ఇది ఏం జెర్సీ, ఏం జాతి అనేది?
ఇప్పుడు తెచ్చిదన్న, ఇది తెచ్చి
జెర్సీదా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా మనకైతే జెర్సీ అంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది ఓకే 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 మనకైతే అంటే జర్నీ అంటే ఎప్పుడు వచ్చిందన్న?
ఇది పొద్దున్న అయిపోవడం నీళ్ళు తాగలేదు ఇంకా, ఇప్పుడే కదా వాన పడుతుంది. పాలు పిండేసినాము, ఇప్పుడే పొద్దున్నే వచ్చింది.
మార్నింగ్ అయితే లోడ్ దిగిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఎన్ని ఆవులు అయినా ఇప్పుడు ప్రస్తుతానికి మిగతానా?
పదిహేను ఆవులు ఉన్నాయన్న, పదిహేను ఆవులలో మూడు ఆవులు మిగిలినాయి, పన్నెండు ఆవులు పోయినాయి.
మూడు ఆవులు మిగిలినాయి. ఓకే, మూడు ఆవులు అయితే మిగిలినాయి అంట. ఎందుకంటే తక్కువ ధరలకు అమ్ముతారు కాబట్టి. ఎంత ఎంత నుంచి ఎంత వరకు ఉంది మీకు ధర?
ఇప్పుడు ఏడు ఆవులే వీడియో తీసినాము, ఆ ఏడు ఆవులలో అయితే మూడు ఆవులు పోయినాయి, అది నాలుగు ఆవులు పోయినాయి, మూడు ఆవులే ఉన్నాయి.
ఓకే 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 ఓకే
పొద్దున్న సంది పదిహేను ఆవులు వస్తే అన్నీ అయిపోయి మూడు ఆవులు మిగిలినాయి.
ఓకే మనకు చూసినారా మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇది ఏందానా?
ఏంటన్న పదిహేను ఆవులలో ఈ రెండు ఆవులు ఈయన్ని, దీని కూడా కోడే ఆ పండుకున్నది.
ఓకే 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 పడుకుంది కదా ఇది అంటారు మనకు వచ్చేసి.
మూడు రోజులు త్రీ డేస్ అవుతుంది.
ఓకే, మరి ఇది పాలు ఎంతవరకు ఇస్తున్నాను పొద్దుగాల?
ఇప్పుడు ఆరున్నర ఏడుస్తుంది.
ఆరున్నర ఏడు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చి. ధర ఏం చెప్తున్నా?
ఇది డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు వేలు చెప్పిన, ఆరు ఆరు లీటర్లు గ్యారంటీ ఇస్తా అక్కడ షెడ్ దగ్గర.
ఓకే ఓకే, ఇది ఫైనల్ రేటా లేకపోతే నార్మల్గా ఇది తగ్గిస్తారంట మనకు వచ్చేసి.
తగ్గిస్తాను తగ్గిస్తాను.
చూసినారా దీని పొడుగు కూడా వచ్చి పొద్దుగాల అయితే పాలు వినరు అనమాట. మనకైతే జర్నీలో వచ్చింది కాబట్టి. అండ్ ఇది ఇది అయితే ఇది కొంచెం వాటర్ అయితే తాగలేనమాట మనకు. చూసినారు కదా ఈ వాతావరణం కూడా చల్లగా ఉందన్నమాట. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి అన్న. లాస్ట్ ఒక చెప్పన్నా.
ఇది సెకండ్ ఇస్తుంది అన్న.
ఓకే చెప్పాలన్నా ఇది ఈయనదానా?
ఇది ఆరు ఆరు ఇస్తుంది అన్న. ఇది
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే దీని కూడా ఆడుతున్నా మోదున్నా?
ఆడుతుడ దీన్ని దీన్ని కూడా దీన్ని ఆడదే.
ఆడుతుడా. ఓకే,
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన తగ్గిస్తా. ఇప్పుడు ఆరు ఆరు ఇస్తుంది.
అర అరవై ఐదు వేలు వేస్తున్నా.
అరవై ఐదు వేలు చెప్పిన తగ్గిస్తా, రెండు మూడు వేలు తగ్గిస్తా.
ఓకే తగ్గిస్తావు. ఓకే ఫ్రెండ్స్ చూసారా, మనకైతే అరవై ఐదు వేలు చెప్పారు అనమాట మనకైతే. అండ్ తగ్గిస్తారంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంతవరకు ఇస్తున్నాను పాలు?
ఇప్పుడు ఆర్ఆర్ ఇస్తుంది.
ఆర్ఆర్.
ఇగో ఇది ఆరుదూడ, ఇది మీద పడేది.
ఆడదూడ అంట మనకు వచ్చేసి. చూసినారా, మనకు దూడ కూడా ఇక్కడే ఉందన్నమాట.
ఇది ఇది జెర్సీదన్న ఆరుదూడ.
మనకు జెర్సీ జెర్సీ హెచ్ఎఫ్ అనేది. ఓకే, ఆడదూడ అంట మనకు వచ్చేసి. చూసినారా, మనకైతే ఆవులైతే మీ తాన ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
ఇప్పుడు యాభై వేల నుంచి లక్ష వరకు ఉన్నాయన్న, లక్ష వరకు.
యాభై వేల నుంచి లక్ష వరకు. ఓకే, చూసినారా, మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. Okay, next go.